మా మధ్యలో ఈ సన్నిధి కూటానికి అధ్యక్షుడుగా మా మధ్యలోనికి వచ్చి అధ్యక్షత వహించిన విధమును బట్టి మీకు ప్రణతులయ్యా. ఇశ్రాయేలీయులను నాయన మీ యొక్క కృపచేత నడిపించినట్లుగా మమ్మల్ని నడిపించటానికి మా మధ్యలోనికి మీరు వచ్చారు. మీరు పరిశుద్ధులైన వారు, దేవదూతలైన వారు, ఋషులైన వారు, ఆత్మీయ తండ్రులైన వారు, జనకులైన వారు, తండ్రులైన వారు ఈ స్థలములో ఉండి రెండవ దినము సన్నిధి కూటము జయకరముగా జరిగించమని వేడుకొనుచు ఉన్నాం. ఇదిగో నా ప్రభువా, వచ్చిన బిడ్డలందరూ క్రమముగా మర్యాదగా నీ సన్నిధానములో సన్నిధిలో ఏకీభవించుటకు సహాయం చేయండి అయ్యా. మీ సన్నిధిలోనికి వచ్చిన వారు మీ వైపు చూస్తూ మీ మాట శ్రద్ధగా విని వాక్యమును అయా హృదయములో భద్రపరుచుకొని వాక్యానుసారముగా జీవించి వాగ్దాన దేశానికి చేరగలిగిన అట్టి గొప్ప భాగ్యం బిడ్డలకు దయచేయండి. రాకడ ఉపవాసములని, వరముల కొరకైన ఉపవాసములని, అద్భుతాలు జరిగే ఉపవాసములని మా తండ్రి గారు చెప్పిన వారై ఉన్నారు. ఇదిగో నా తండ్రి, మమ్మలను రాకడకు సిద్ధపరచుటకు మమ్మల్ని అందరినీ మీ కౌగిట్లోనికి నడిపించి, ఇదిగో ప్రభు మమ్మల్ని అందరినీ సిద్ధపరచటానికి మరొక సంవత్సరం మీరు మాకు తరుణమునిచ్చి సన్నిధానములోనికి నడిపించినందుకు మీకు నమస్కారములు. ఈ దినము కూటము ఆది అంతము మీరే ఉండి జరిగించి అయా దేవాలయములో ఏకీభవించిన బిడ్డలే కాకుండా ఈ యొక్క పరికరముల ద్వారా లైవ్ ద్వారా ఏకీభవిస్తున్న వారి గృహాల్లోనికి అయా వారి సన్నిధానములోనికి మీరు వెళ్ళి బిడ్డలను కూడా మీ వశములో ఉంచుకొని ఈ రెండవ దీవెన, రెండవ దిన సన్నిధి కూట దీవెన ఏకీభవించిన బిడ్డలందరికీ దయచేయమని మా కొరకు అతి త్వరగా రానయ్యున్న యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరనాత.
ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. రోమాను దేవాలయములో నీదు మేఘము దిగగానే, సొలొమోను దేవాలయములో నీదు మేఘము రాగనే, యాజకులు నీ తేజ మహిమకు నిలువలేకపోయిరి, యాజకులు నీ తేజ మహిమకు నిలువలేకపోయిరి.
నిలువలేకపోయిరి. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా
నుండి మమ్ము నడిపించుమా.
నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా.
యందు
నీదు ప్రేమ క్రీస్తు ద్వారా బయలుపరచి, నరులయందు నీదు ప్రేమ క్రీస్తు ద్వారా
బయలుపరచి,
సిలువ రక్తము చేత మమ్ము రక్షించియుంటివి. సిలువ రక్తము చేత మమ్ము రక్షించియుంటివి.
ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా,
ఇశ్రాయేలు సైన్యమునకు
ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. పూర్వము ప్రవక్తలచే నరుల రక్షణ ప్రకటించి, పూర్వము ప్రవక్తలతో నరుల రక్షణ ప్రకటించి, నన్ను వెతకిన వారిని నేను దొరికేదనంటిని, నన్ను వెతకిన వారి నేను దొరికేదనంటివి. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము రక్షించు మా.
నేడు మాతో కూడా నుండి మమ్ము రక్షించుమా. అది అపోస్తులపై ఆత్మవర్షము కుమ్మరించి, ఆది అపోస్తులపై ఆత్మవర్షము కుమ్మరించి, అట్లు మాపై కుమ్మరించి మమ్ము నడిపించుమా. అట్లు మాపై కుమ్మరించి మమ్ము నడిపించుమా. ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడచిన దైవమా, నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. నేడు మాతో కూడా నుండి మమ్ము నడిపించుమా. అందరికీ మరణాత.
అందరికీ మరనాత. నిర్గమకాండము 2వ అధ్యాయము మొదటి నుంచి చివరి వరకు ధ్యానం చేసుకుందాం. లేవీ వంశస్థుడొకడు వెళ్ళి లేవీ కుమార్తెను వివాహము చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై యుండుట చూచి 3 నెలలు వానిని దాచెను. తరువాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచియుండెను. ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను. ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తెనొకతను పంపి దాన్ని తెప్పించి తెరచి ఆ పిల్లవాని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని యందు కనికరించి వీడు హెబ్రీయుల పిల్లలలో నొకడనెను. అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదీని పిలుచుకొని వత్తునా అనెను. అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను.
ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చెదనని చెప్పగా, ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొని పోయి పాలిచ్చి పెంచెను. ఆ బిడ్డ పెద్దవాడైన తరువాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతని తీసుకొని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను. ఆమె నీటిలో నుండి ఇతని తీసితినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను. ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడు అతడు తన జనులలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తుడు కొట్టగా చూచెను. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడనూ లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను. మరునాడు అతడు బయట నడిచి వెళ్ళుచుండగా హెబ్రీయులైన మనుషులిద్దరూ పోట్లాడుచుండిరి. అప్పుడు అతడు అన్యాయము చేసిన వాని చూచి, నీవేళ నీ పొరుగువాని కొట్టుచున్నావని అడుగగా, అతడు, మా మీద నిన్ను అధికారినిగాను తీర్పరినిగాను నియమించిన వాడెవడు? నీవు ఆ ఐగుప్తీని చంపినట్లు నన్నును చంపవలెనని అనుకొనుచున్నావా అనెను. అందుకు మోషే, నిశ్చయముగా ఈ సంగతి బయలుపడెననుకొని భయపడెను. ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచెను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశములో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను. మిద్యాను యాజకునికి 7 కుమార్తెలుండిరి. వారు వచ్చి తమ తండ్రి మందకు పెట్టుటకు నీళ్లు చేది తొట్లను నింపుచుండగా మంద కాపరులు వచ్చి వారిని తోలివేసిరి. అప్పుడు మోషే లేచి వారికి సహాయము చేసి మందకు నీళ్లు పెట్టెను. వారు తమ తండ్రి అయిన రగూయేలు నొద్దకు వచ్చినప్పుడు అతడు, నేడు మీరింత త్వరగా ఎట్లు వచ్చితిరనెను. అందుకు వారు, ఐగుప్తీయుడొకడు మందకాపరుల చేతిలో నుండి మమ్మును తప్పించి వడిగా నీళ్లు చేది మన మందకు పెట్టెననగా, అతడు తన కుమార్తెలతో, అతడెక్కడా? ఆ మనిషిని ఏల విడిచి వచ్చితిరి? భోజనమునకు అతడు పిలుచుకొని రండనెను. మోషే ఆ మనుష్యునితో నివసించుటకు సమ్మతించెను. అతడు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకిచ్చెను. ఆమె ఒక కుమారుని కనినప్పుడు మోషే, నేను అన్యదేశంలో పరదేశినయుంటిననుకొని వానికి గెర్షోము అను పేరు పెట్టెను. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీయులను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను.
అందరికీ మర్నాథ. మోషే సుఖోపవాసములోని రెండవ దినము 2 నిర్గమకాండము ఉపోద్ఘాతము. నిర్గమకాండము 2వ అధ్యాయం 1 నుండి 22 వచనములు. ప్రార్థన. తండ్రి, నీ ఎన్నిక జనులను నీవు ఏలాగు ప్రేమించినావో, ఏలాగు సంరక్షించినావో, ఏలాగు బలపర్చినావో, ఏలాగు నడిపించినావో, ఏలాగు స్థిరపరిచినావో, అలాగు మమ్ములను కూడా మహిమ మేఘమెక్కు పర్యంతము విడువక సిద్ధపరచుచుండుము. నేటి దిన నీ వర్తమానము మాకు దయచేయమని యేసు నామమున వందించుచున్నాము. ఆమెన్. చరిత్ర. ఆదికాండము చివరనున్న కొద్దిపాటి యాకోబు కుటుంబము నిర్గమకాండంలో గొప్ప జనాంగమై ఇశ్రాయేలీలు అని పేరు పొందెను. దేవుడు తన జనమును ఐగుప్తులో 400 ఏండ్లు బానిసలుగాను ఖైదీలుగాను ఉండునట్లు చేసెను. మోషేను పంపి బలవంతముగా తన జనములను ఎర్ర సముద్రము గుండా నడిపించుకొని వచ్చి సీనాయి కొండ మీద ఆజ్ఞలను బోధించి అరణ్యంలో డేరాలతో గుడి కట్టించి వారికి ఆరాధన నేర్పించుచు ప్రత్యక్షమాయెను. ఈ గ్రంథంలో పాపము నుండి, పాప ఫలితము నుండి దేవుడు తప్పించువాడని రుజువగుచున్నది. దేవుడు అరణ్యములో ఉంచి వారికి పాఠము నేర్పించెను. బలులు, ఆచారములు మొదలైనవి 40 సంవత్సరములు వారికి నేర్పించి వారిని శుద్ధి చేసి బహుమానము ఏర్పరచెను, సమర్పణ నేర్పించెను. ఇది వారిచే చేయించెను గాని వారు చేయలేక మోషే మీద, అహరోను మీద, తండ్రి మీద సనిగిరి, నడవలేకపోయిరి. తండ్రిని గనపరచలేదు. ఐగుప్తు స్థితిని మెచ్చుకొనిరి. చిన్న చిన్న పనులు చేయించి చివరకు గుడారము కట్టించెను. అందులోనికి తండ్రి వచ్చి నివాసము చేసెను. నిర్గమకాండము పాప ఫలితములతో ఆరంభమైనది. ఇందులో ముఖ్య అంశములు 2. 1, దేవుడు దిగివచ్చుట. 2, నివాసము చేయుట. ఆదికాండంలో ప్రభు వాగ్దాన చరిత్రయున్నది. నోవాహు ఓడ కట్టినట్లు యేసు ప్రభు సంగమనే ఓడ కట్టెను. అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చినట్లు యేసు ప్రభు తండ్రి చేత బలిగా ఇయ్యబడెను. యోసేపు వలె యేసు శోధన సహించి జయించెను. నిర్గమకాండంలో ప్రభు చరిత్ర మోషే జీవితంలో కనబడుచున్నది. ఈ గ్రంథంలో మోషేను గురించి ఎక్కువగా వ్రాయబడి ఉన్నది. ఇశ్రాయేలీల విమోచకుడు మోషే అయితే యేసు అందరి యొక్క విమోచకుడు. మోషే అన్యురాలును పెండ్లి చేసుకొనెను. కారణము ఏమనగా అన్యుల నుండి యూదులలో నుండి వచ్చు పెండ్లి కుమార్తె సంఘమును క్రీస్తు ప్రభు రేపు మధ్యాకాశంలో వివాహము చేసుకొనును. మోషే పని విడుదల చేయుట. అంతేగాక మోషేకు గొప్ప ఉపాధ్యాయుడు అనే బిరుదు కూడా ఉన్నది. ఈయన గొప్ప టీచరు. అన్ని చివాట్లు, అన్ని నిందలు ఈయనకే. అలాగే యేసు ప్రభునకును మోషేకు రెండు వరములు. మోషే ఐగుప్తు దేశంలో రాజకుమార్తె ద్వారా సమస్త విద్యలు నేర్చుకున్నాడు. అటు తరువాత మోషేతో కొండ మీదను గుడారములోను దేవుడు మాట్లాడెను. చెప్పవలసినవన్నీ తండ్రి చెప్పెను. కనుకనే ఈయన మహా గొప్ప పండితుడు. ఇట్లే మనతోనూ తండ్రి మాటలాడును. తండ్రి దాచిపెట్టిన వారు ఇతరులకు కనబడరు. మోషే సమాధి దేవదూతలు చేసిరి. నేటి వరకు ఆయన సమాధి కనబడలేదు. మోషేతో ముఖాముఖాగా మాట్లాడిన తండ్రి ఇప్పుడు రాకడ వరకు మనతో మాట్లాడును. ఈ గ్రంథం యొక్క సారాంశము విమోచన. ఆదికాండములో వెళ్ళగొట్టే దూతలున్నారు. నిర్గమకాండంలో శత్రువులను వెళ్ళగొట్టే దూతలున్నారు. అది రక్తము వల్ల జరిగిన విమోచన వలననే సాధ్యపడినది. నీతి. ఇశ్రాయేలీలు పాప దాసత్వము నుండి ఐగుప్తు నుండి ఎప్పటికప్పుడే బయలుదేరినట్లు మనము కూడా పాపము నుండి లోకము నుండి ఎప్పటికప్పుడే బయటకు రావలసి ఉన్నది. ఇశ్రాయేలీలు సీనాయికి వెళ్ళినట్లు మనము కూడా ఆయన సన్నిధికి వెళ్ళి ఆరాధించవలెను అనేది నిర్గమకాండ ఉపదేశమై ఉన్నది. అక్షర వివరము. 1. ని అనగా నియమింపబడిన జనాంగము నివసించవలసిన స్థలమునకు వచ్చే వరకు దేవుడు వారి యొద్ద నిలిచియుండుట. ర్గ 2 ర్గ అనగా దేవుడు చెప్పిన మార్గము గుండా ఇశ్రాయేలీలు ప్రయాణించుట, నిలవబడవలసిన మార్గములో వారు నిలిచియుండుట. 3 మా అనగా దేవుడు తన ప్రజల మధ్య నివసించుటకు పరిశుద్ధ స్థలమునకు నియమించుమని చెప్పి మందిరము కట్టించి వారి మధ్య నివసించెను. 4 కా అనగా దేవుడు తన ప్రజలకు కావలసిన వ్యక్తిని నియమించి వారికి కావలసినవన్నీ సఫలము చేయించెను. 5 అం అనగా పూర్ణము అనగా దేవుడు తన ప్రజలను పరిపూర్ణముగా విడిపించి పరిపూర్ణ ఆహార ప్రయాణ సదుపాయములు కావించి నడిపించెను. ఆహారము తినుటలో గాని బండలో నుండి నీరు గాని సమృద్ధిగా రప్పించెను. 6 డ అనగా దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు చేసిన నిబంధనను బట్టి వారి ఎడల దయ చూపించి ఉన్నాడు. 2వ రాజులు 13వ అధ్యాయం 23వ వచనం.
దేవుడు వారి యందు జాలిపడి దయచూపి వారి యందు లక్ష్యముంచి వారిని నాశనము చేయక తన సముఖములో నుండి త్రోసివేయలేదు. 7 ము అనగా దేవుడు వారికి ఎన్ని సదుపాయములు చేసినా వారు మూల్గుట మానలేదు. మురుస్తూ ఉండవలసిన వారు మూలుగుతూ ఉన్నారు, అనగా సనుగుతూ గొనుగుతూ ఉన్నారు. కనుక సనుగుల పుస్తకము, గొణుగుల పుస్తకమని దీనికి పేరు. క్రీస్తు చరిత్ర. పాప దాసత్వంలో నుండి మనలను రక్షించుట.
అందరికీ మరనాత. మరి వర్షం పడుట ద్వారా కరెంటు లేదు, లైవ్లో ఏకీభవించేవారు మరి ధ్యాన దీపిక పుస్తకమును బైబిల్ గ్రంథములో ఉన్న వాక్యాన్ని చదువుకొని మీరు ధ్యానములో ఏకీభవించండి. అందరికీ మరనాత.